నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆషు సిల్క్స్ ఎంపోరియంకి వచ్చానండి. Sai Ashu Silks Emporium second anniversary ఉంది. ఆషు సిల్క్స్ వారితోటి నా ఈ ప్రయాణం ఇప్పటిది కాదు. మన ఛానల్ స్టార్ట్ అయిన కొత్త నుంచి కూడా నేను ఉమాగారి ద్వారా మీకు ఎన్నో పట్టు చీరలు అందిస్తూ వచ్చాను. హౌస్లో ఉండి హోల్సేల్లో వాళ్ళు ఇస్తున్నప్పుడు ఎవ్వరికీ కూడా షూట్కి ఒప్పుకునేవారు కాదు. ఒక్క మన ఛానల్కి మాత్రమే వాళ్ళు అవకాశం ఇచ్చారు. ఎంతోమంది ఎన్నో శుభకార్యాలకి మంచి మంచి శారీస్ తీసుకున్నారు. అంతేకాదు, నేను షూట్ చేసే కొన్ని కొన్ని స్టోర్లు వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర హోల్సేల్లో పట్టుకెడతారండి. ఇక శారీ బిజినెస్ వాళ్ళు అయితే ఇంక లెక్కే లేదు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, స్టోర్ స్టార్ట్ చేసి రెండేళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. స్టోర్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే రెండేళ్ళు అప్పుడే అయిపోయిందా కదా, నాకు మొన్న మొన్నే ఆ మీనాకారి చీర కట్టినట్టు గుర్తు.
అయిపోయింది రెండేళ్ళు. ఫస్ట్ ఇయర్ మనకు ఫస్ట్ ఇయర్ anniversary అన్నట్టు ఉంది, మళ్ళీ అప్పుడే సెకండ్ ఇయర్ వచ్చేసి.
<laughs> అవును. సో ఈ రెండేళ్లలో ఎంతోమందికి ఎన్నో పట్టు చీరలు మంచి మంచి ధరల్లో, ఎప్పుడు ఆఫర్స్ కూడా మంచి మంచివి ఇస్తూ, అలాగే ఒక మంచి ఆఫర్ ఉందంటే నాగశ్రీ డైరీస్ని పిలుస్తూ ఉమ నాకు ఫోన్ చేస్తారు, నాగశ్రీ ఇట్లా మేము అనుకుంటున్నామంటే మీరు వస్తే బాగుంటుంది అని. మన సబ్స్క్రైబర్లకి ముందుగా అందజేయాలనే ఆలోచనతోటి నాకు చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ సెకండ్ anniversary సందర్భంగా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. మనం ఎక్స్పెక్ట్ చేయనంత తక్కువ ధరకి పట్టు చీరలు వస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే నాకు కూడా ఎందుకు హ్యాపీ అంటే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పదిహేను ఇరవై పెట్టి కొనాలంటే చాలా కష్టం. ఇలాంటప్పుడు ఒక మంచి ఆఫర్లో వీళ్ళు ఇస్తున్న ధర అయితే షాకింగ్ ప్రైజే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు తయారీదారులు కాబట్టి మనకి ఎక్కువ మొత్తం ఇవ్వగలుగుతారు, మగ్గం నుంచి వచ్చిన ధరకే మనకి ఇవ్వగలుగుతారు. అలా ఆ చీరలు ఇప్పుడు మీకు ఈ ఆఫర్లో ఇస్తున్నారు. మరి ఆ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది, ధర ఎంతకి ఇస్తున్నారు, మరి జరీ బై జరీ తగ్గుతాయా లేదంటే ఇలా నాకు ఇష్టమైన ప్యూర్ పట్టు బై పట్టు తగ్గుతాయా లేదా, ఇవన్నీ కూడా మనం ఫుల్ లెంత్ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా చీర గుర్తుపెట్టావా?
మన దగ్గర శారీ చాలా బాగుంది శారీ అసలు,
<laughs> వీళ్ళ దగ్గర తీసుకున్న ప్యూర్ కంచిపట్టు అండి. ఇది వింటేజ్ పట్టు శారీ, కుట్టు బార్డరు చక్కగా, అసలు పళ్ళు సెటిల్డ్గా కలర్ కానీ జరీ కానీ భలే ఉంది.
లైట్ వెయిట్.
ఇంకా స్పెషల్ ఏంటంటే ఇది వర్క్. నేను వర్క్ వద్దు ఉమా, నాకు వర్క్లు ఇష్టం అంటే మా టైలర్స్తో మీరు కుట్టించుకు చూడండి, మా టీమ్ తోటి మీకు ఎలా అనిపిస్తుందో చూడండి అన్నారు. నిజంగా కూడా చాలా కంఫర్ట్గా చాలా బాగుంది. అలాగే అప్పుడు నేను ఈ బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు ఒక ఆఫర్ అనేది వీళ్ళ స్టోర్లో నడుస్తుంది. వన్ ల్యాక్ పర్చేజ్ చేసిన వాళ్ళకి బ్రైడల్కి ఫుల్గా వర్క్ తోటి ఫ్రీగా మేము స్టిచ్ చేసి ఇస్తామని, అది ఇప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్లకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్లో మీరు చక్కగా పర్చేజ్ చేసుకుంటే అది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి టీం ఉంది. మీరు నార్మల్గా కూడా మీరు బ్లౌజులన్నీ కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ చీర ఆల్రెడీ నేను వేరే షాప్ ఓపెనింగ్ కూడా కట్టాను. అప్పుడు చాలామంది నన్ను అడిగారు. ముకుంద జ్యువెలర్స్ వాళ్ళు షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నేను ఈ చీరతోటే ఉంటే చాలామంది చీర గురించి అడిగారు. ఈ చీర ఆషు సిల్క్స్లో తీసుకున్నాను. ఇటువంటి వింటేజ్ పట్టులో ఎన్నో శారీస్ అండి. ఇప్పుడు ఈ చీర కూడా లెంత్ ఎక్కువ, మనం కుచ్చులు పట్టుకుంటే ఇక్కడ దాకా వస్తున్నాయండి. అంటే ఫైవ్ ఎయిట్ పొడుగున్న వాళ్ళకు కూడా ఈ చీర చక్కగా సరిపోతుంది. కంప్లీట్ లైట్ వెయిట్, కూల్గా ఉంది. అంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఏజ్ ఉన్న వాళ్ళకి సింపుల్గా నీట్గా కావాలంటే ఇలాంటి చీరకి వెళ్ళిపోవచ్చు. అప్పుడు ఈ చీర ఆఫర్లో కూడా వచ్చింది, మంచి ధరలో వచ్చింది.
అవును.
అలా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయటండి. సాయి అయితే రెడీగా ఉన్నాడు. మరి మీరు కూడా తెలుసుకుని చక్కగా మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. అయితే ఆఫర్ ఎన్నో రోజులు కూడా లేదంట, అవన్నీ కూడా తెలుసుకుందాం, వచ్చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మనం కంచిపట్టు చీరలు చూసినప్పుడు కూర్చుని చూస్తేనే అదొక హాయ్ అండి. సాయి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. హాయ్ సాయి.
Hi madam.
ముందుగా స్టోర్ యానివర్సరీ సందర్భంగా మీ టీం అందరికీ congrats.
Thank you madam.
అలాగే మా సబ్స్క్రైబర్లకి అలాగే మీ క్లయింట్స్ కూడా మంచి ఆఫర్లు అన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నీ కూడా ప్యూర్ పట్టు బై పట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ silk mark పట్టు బై పట్టు శారీస్
ఎంత బాగుందో ఈ చీర కదా. ఇప్పుడు వీటి మీద ఏంటి స్పెషల్ ఆఫరు, ఎలా ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి వివరంగా చెప్పు.
చెప్తాను మేడం. మనకి ఆంధ్ర, తమిళనాడు, ఎక్కడ తెలంగాణ ఎవ్వరు కూడా ఏమైనా ఆఫర్ ఇస్తున్నాం మనము. ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు శారీస్ మార్కెట్ ప్రైస్ చెప్పండి, ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ఉంటుంది.
అవును,
మన దగ్గర కూడా మనం ట్వెల్వ్ థౌసండ్ అలా ఇచ్చాము. కానీ మన second year anniversary sale special కింద ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాము.
Eight triple nine చాలా బాగుందండి.
eight triple nine, ఎనిమిది వేల తొమ్మిది వందల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పట్టు బై పట్టు, క్లాత్ చాలా బాగుంది.
జరీ ప్యూర్ జరీ వస్తుంది, సిల్క్ మార్క్ వస్తుంది శారీకి, బ్లౌజ్.
అసలు ఎంత బాగుందో, చాలా బాగుందిగా.
కానీ ఈ ఆఫర్ ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ దాకా అంతే.
అంతే, <laughs> ఈలోగా కొనుక్కుంటేనేనండి. నిజంగా చాలా బాగున్నాయి.
చాలా మంచి ఆఫర్స్.
మీరు కూడా చూసుకోండి ఒకసారి వీడియో వీళ్ళనే కవర్, చీరలే కవర్ చేయమ్మా, ఎందుకంటే పట్టు చాలా బాగుంది, మంచిగా ఉంది.
అసలు మీనాకారి వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
సో చాలా బాగుంది. రెండు వైపులా కూడా మనకి బోర్డర్ ఈక్వల్గా వచ్చింది కదా. వరుసగా వన్ బై వన్ శారీస్ ఏమా.
ఇది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ ఇది.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా కావాలంటే మీరు ఇచ్చేస్తారా వీడియో కాల్లో ఈ శారీస్? పర్వాలేదా?
ఇస్తాం మేడం, కానీ కొంచెం బిజీగా ఉన్న ఎత్తకపోయినా షెడ్యూల్ చేసి ఇచ్చేస్తాం వాళ్ళకి. Eight triple nine
Eight triple నైన్కి ప్యూర్ పట్టు బై పట్టులు ఎంత బాగున్నాయండి.
కుట్టు బార్డర్స్ వచ్చి pure handloom
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏంటంటే చక్కగా మనకు ఒక పెళ్ళి ఉన్నప్పుడు ఒక మంచి బడ్జెట్లో ఇవి పదిహేను ఇరవై ఆ రేంజ్ వరకు ఉండే శారీస్ మనకైతే ఇప్పుడు ప్రస్తుతం ఎయిట్ ట్రిపుల్. ఇది బాగుంది శారీ.
eight triple nine అన్ని రకాలు.
నేను ఉమ్మని ఒక చీర కొనుక్కుంటానన్నా, ఇది తీసుకుంటే బెటర్ ఏమో. ఎంత బాగుందో కదా.
చాలా
ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడే ఒకటి కొనుక్కుని పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి.
ఈ ఆఫర్ మళ్ళీ ఉండదు మేడం, మనకి మంచి ఆఫర్ అండి ఇది.
చాలా బాగుందండి. ప్లస్ డిజైనర్ బ్లౌజ్ ఫుల్ మనకి చక్కగా థ్రెడ్ వీవింగ్ తోటి వచ్చిన డిజైనర్ బ్లౌజ్.
ఆషు సిల్క్స్లో ధర తక్కువ మన్నిక ఎక్కువ కదా.
<laughs>
ఇప్పుడు ఈ ఆఫర్ చూడండి, ఇంకా
ఇది కూడా చాలా బాగుంది. మంచి వైట్కి ఆరెంజ్ కలర్.
ఒక బయట ఒక చీర రేటుకి మా దగ్గర మూడు చీరలు వస్తాయి.
అవును
బయట ఇరవై వేలు అమ్ముతున్నారు చీర, మనం ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం.
అవును అవును. శుభకార్యాలు ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
చాలా ఆఫర్. ముందు మ్యారేజెస్ ఉన్నా
ఇక ఒకటి మాత్రం చెప్తాను, పట్టు చీరలు ఇంత తక్కువ ధరలో మంచిగా మనకి ఇచ్చేది Ashu Silks Emporium మాత్రమేనండి. అది మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు ఏ ఆఫర్స్ ఉన్నా కూడా మన మనకి చెప్పడము, నేను వచ్చి వీడియో చేయటం కూడా జరుగుతుంది. అలాగే ఇప్పటికీ కూడా రోజుకి కనీసం ఇద్దరు ముగ్గురైనా మన సబ్స్క్రైబర్లు వచ్చి పర్చేజ్ చేస్తూ ఉంటున్నారు గత ఐదేళ్ల నుంచి కూడా అదే ఇంకా మళ్ళీ.
వస్తున్నారు.
సో ఈ ధరకైతే మనకి ఇంకెక్కడ రావు, అది మాత్రం చెప్తాను.
ఛాలెంజ్ చేసి చెప్పచ్చు, ఈ ధరకి మనం తప్ప ఎవరు కూడా నేను నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
నేను ఛాలెంజ్ చేయను, కానీ ఛాలెంజ్ చేయను, తొడగొట్టి చెప్పను. కానీ
మా కష్టం
మామూలుగా అయితే మాకు ఆశులో ఉమా ఎప్పుడు మంచి ప్రైస్లో ఇస్తారు తను. అలా చూసుకున్నా కూడా మనకి మంచిగా వచ్చినట్టు అండి. ఇప్పుడు మనకి యానివర్సరీ స్పెషల్గా ఇంకా వీవర్ ధరకే మనకి చీర వచ్చినట్టు తక్కువ.
వీవర్ ధర కన్నా తక్కువ, వీవర్ ధర ఎందుకంటే మనం గిఫ్ట్స్ అవి ప్లాన్ చేసాం మేడం, కానీ అందరు ఇచ్చి గిఫ్ట్స్ ఇవన్నీ ఇచ్చేది రెగ్యులర్ కదా.
అవును
సో ప్రైస్ అనేది బెస్ట్ ప్రైస్ ఇద్దాము అని చెప్పేసి ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్, అన్నీ కూడా సిల్క్ మార్క్ శారీసే,
అవును, ఇది బాగుంది చీర, ఇది చాలా బాగుంది. ఇది చాలా బాగుందండి చీర, మొత్తం పట్టు జరీ బాగుంది. చీర అంతా గోల్డ్ జరీ వచ్చింది, మంచి ఆరెంజ్ కలర్ తోటి గ్రీన్కి ఇది పట్టు రిచ్ పళ్ళు వచ్చింది, అంటే పట్టు బ్లౌజ్. బ్యూటిఫుల్గా ఉంది శారీ. లోపలంతా కూడా మొత్తం మనకి ఇంటర్లాక్ వీవింగ్.
ఇంటర్నల్ లాకింగ్ వస్తుంది.
ఇక్కడ చూసారు కదా, మనకి వీవింగ్లో అయితేనే ఇవన్నీ ఇలా వస్తాయి. సో మనకి ఇదంతా కూడా ఏంటంటే మంచి శారీ, చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్
ధర షాక్గా ఉంది, నిజంగా కూడా ప్రైస్ బాగుంది.
నిజంగా ప్రైస్ చాలా
ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్కే మీకు ఈ మంచి శారీ వస్తుందండి.
pure handloom silk mark saris రేషం, బయట మార్కెట్లో కూడా ఎక్కడ దొరికిన ప్రైస్
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చండి.
ఇది.
తీసుకుని అంటే మరి సాధారణంగా స్టోర్ బిజీ ఉంటుంది ఇలాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు, కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే మంచి చీర తీసుకోవచ్చు. పిల్లలకి హాఫ్ శారీస్గా పట్టు పరుకునీలుగా కూడా ఈ ఇలా వచ్చినప్పుడు కుట్టించేయచ్చు.
అవును,
గ్రీన్ బాగుంది అందుకే తీసా.
గ్రీన్ మీనాకారి
ఇంకా మంచి కలర్ నా కోసం ఒక రెండు మూడు మంచివి తీ సాయి.
చేస్తా చేస్తా.
ఇది కూడా చాలా బాగుంది సాయి నిజంగా కదా, మంచి గ్రీన్కి మంచి చంద్రకాంత కలర్ బాగుంది.
ఇది ఒకటి చూడండి,
ఇది కూడా బాగుందండి. చీర కంటే కూడా ధర బాగుంది. ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్లోనే మనకు ఈ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇంకా మనకి ర్యాక్లో ఉన్నాయి చూడండి, నేను ఏదో ఊరికే వాళ్ళు కొన్ని తీసి పెట్టుకున్నారు అవే మనం చూపిస్తున్నాం, కానీ ర్యాక్లో ఉన్నాయి కదా అన్ని చీరల మీద కూడా మీకు అంటే ప్యూర్ పట్టు బై పట్టు మీద ఇస్తున్నారు.
ఇదిగో మన వెనకాల ఇంకా ర్యాక్లో ఫుల్గా ఉన్నాయి. ప్యూర్ పట్టు బై పట్టు.
వావ్, ఇది కూడా బాగుంది కదా, మంచి వైట్కి రెడ్ కలర్ చాలా అందంగా వచ్చింది.
పెళ్లి కూతురు ఎవరైనా చూస్తే అసలు నిజంగా బయట ఇరవై వేలు పెట్టేది మనం తొమ్మిది వేలకి ఇచ్చేస్తున్నాం.
అవును బాగున్నాయండి, మంచి ఆఫరు. ఆషు సిల్క్స్ వారు ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా మంచి ఆఫర్ ఇస్తారు. ఆ ఆఫర్ ఉపయోగపడేలా ఉంటుంది. ఎందుకంటే నేను వీడియో చేసినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే చాలామంది వచ్చి పర్చేజ్ చేస్తారు. పట్టు బై పట్టు ఇది న్యాయంగా అసలు మామూలుగా చెప్పాలంటే ఫిఫ్టీన్, ఒకవేళ తక్కువకు దొరికింది అంటే ఒక ఫిఫ్టీన్కి వస్తుందండి, అంతమించి తక్కువ కూడా రాదు ఇది. ఒకవేళ ఎవరన్నా ఇచ్చారు అని అనుకుంటే ఆఫరు ప్లస్ వాళ్ళు ఉన్న ధర మీద ఇంత twenty percent thirty percent offer ఇస్తే ఆ ధరకు వస్తుంది. ఇప్పుడు మనకు ఆషు సిల్క్స్లో ఇది మాత్రం ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అంటే శుభకార్యం చక్క. అబ్బో ఇది చాలా బాగుంది.
మీనాకారి కూడా ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం.
అంతే,
ఎలా ఉందండి?
పట్టుబై పట్టులో మీనాకారి ఇది.
పట్టు బై పట్టులో మీనాకారి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం.
చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎంత బాగుందో. వావ్, బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉందండి. ఇదిగో మనకి ఈ బ్లౌజ్ వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
రిచ్ బ్లౌజ్ వస్తుంది, మళ్ళీ
మీనాకారి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్, ఇది ఎక్కడ చూసినా కూడా ట్రెండింగ్ ఉంది.
బాగా ట్రెండింగ్
సో ఇప్పుడు ఇది కూడా మనకి నాలుగు రోజుల్లో ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్ మాత్రమే, పద్నాలుగు నుంచి పదిహేడు వరకు.
మాత్రమే. పద్నాలుగు నుంచి పదిహేడు మన anniversary, second year anniversary.
Second anniversary అండి, నేను రావాలి. గురువారం మిస్ అయినా నేను శుక్ర శనివారాలు ఆదివారం అయినా వస్తాను. ఫంక్షన్స్కి రావాలి, నేను ఖచ్చితంగా నేను అటెండ్ అవుతానండి. గురువారం రోజున అంటే కొంచెం వేరే షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు పర్చేజ్ చేసుకోండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి, ఎందుకంటే ఈ చీర మనకి ఎంత ఉందో మీ అందరికీ తెలుసు, ప్రస్తుతం మార్కెట్లో ఎంత ఉందో. అలా చూసుకున్నప్పుడు మనకి పట్టుబై పట్టు వస్తుంది, చక్కగా Banarasi meenakari weaving border style, complete light weight.
Silk mark వస్తుంది.
Plus ఈ చీర మనకి ఇప్పుడు ఆఫర్లో ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్కే వస్తుందండి. నిజంగా వర్త్, అది మాత్రం నేను చెప్తాను. పట్టు చీరలు ఇవి నిజంగా వర్త్ అండి, మిస్ చేసుకోవద్దు అంతే. అంటే శుభకార్యాలు ఉన్నవారు మీరు ఈ ధరకైతే ఇంక రావు, ఈ క్వాలిటీ కూడా రాదు, మంచి క్వాలిటీ వస్తుంది. మరి ఇవే ఇస్తారా, జరీ బై జరీ కూడా ఇస్తారా?
జరీ బై జరీ కూడా ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
మరి అవి కూడా చూసేద్దామండి అయితే రండి. మీనాకారి వీవింగ్ తోటి అయితే మాత్రం షాకింగ్ ప్రైస్
మీనాకారి బయట తక్కువలో తక్కువ అంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్ముతున్నారు. అది మార్కెట్ ప్రైజే అది. కానీ మనము యానివర్సరీ స్పెషల్ కాబట్టి ఎయిట్ త్రిబుల్ నైన్కే ఇస్తున్నాం.
eight triple nine eight triple nine.
eight triple నైన్కి ఇస్తున్నాం.
ఇప్పుడు నేను వేసుకున్న చీర చాలా వర్త్ అండి. అదొకటని కాదు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే దాన్ని బట్టి నేను ఎలా డిసైడ్ అయ్యానంటే మనకు మంచి రేటుకి వస్తున్నాయి. పట్టులో అయితే ఇంకా అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, బాగున్నాయి. జరీ బై జరీ కూడా ఒకసారి చూసేద్దాం.
జరీ బై జరీ కూడా విత్ ఇందులో కంచి బార్డర్స్ ఉన్నాయి, శారీలో మీనాకారి డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ మనకి ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
ఓ ఎయిట్ ట్రిపుల్ నైన్కే ఎంత బాగున్నాయి అసలు, చాలా మంచి ఆఫరు.
బార్డర్ చూసారా?
కానీ విని ఎరుగని ఆఫర్ అనాలేమో ఇప్పుడు నేను.
ఇంకా ఈ ఆఫర్ ఉన్న తర్వాత ట్రైన్ ఉన్న వాళ్ళు ట్రైన్, బస్సు బస్సు అయితే ఏదైతే ఎక్కువ వచ్చేయాలి పద్నాలుగు తారీఖుకి.
ఎక్కువ పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళండి నిజంగా కూడా.
ఇంకా అసలు
ఆ అబ్బాయి అన్నది జోక్గా అన్నా కానీ నిజంగా అది, ఎందుకంటే వెరైటీ చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా.
కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్.
అవును, మొత్తం ర్యాక్లో ఉన్న జరీ బై జరీ అన్నింటి మీద ఉంది.
ఇక్కడ ఈ ర్యాక్లో ఉన్న ఏదైనా కానీ మనకి తీసేసుకోవచ్చు.
ఏదో ఒక
ఇందులో ఏంటంటే మీనాకారి కూడా ఉన్నాయి, అవి కూడా మంచి ఆఫర్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఓ చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా ఎంత బాగుందో శారీ. ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా కొత్త స్టాక్ తెప్పించినాయి మనం మళ్ళీ ఈ యానివర్సరీ సేల్ కోసము కొత్త శారీస్ తెప్పించినాయి.
అసలు ఈ జంట చిలకల డిజైన్ చాలా ఫేమస్ అండి. అలాంటిది చక్కగా ఇది మనకి ఇప్పుడు మంచి ధరలో వచ్చేస్తుంది.
తొమ్మిది వేలకు వస్తుంది. బయట సెమీ అమ్మే రేటుకి మేము ప్యూర్ చీరలు ఇస్తున్నాం విత్ Silk mark.
ప్యూర్ చీర. అవును,
ఇదిగోండి, ఇది శారీ కంచి బార్డర్, శారీ అంతా మీనాకారి వస్తుంది మనకి.
చాలా బాగుంది ఈ చీర కూడా. ఇప్పుడు ఎవరికైనా ఒక పట్టు చీర గిఫ్టింగ్ పర్పస్గా అనుకున్నా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు దసరాల టైంలో అంటే ఆశ్వీజ మాసం, కార్తీక మాసంలో ఫంక్షన్లు ఉన్నాయి లేదు అని అనుకుంటే ఓణీలు ఫంక్షన్ ఇలా ఏమైనా ఉంటే ఇప్పుడు తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు.
మేము ఇచ్చే ఆఫర్కి నవరాత్రికి తొమ్మిది చీరలు కట్టుకోవచ్చు లేడీస్.
అలా కూడా కట్టుకోవచ్చు.
అలా కూడా కట్టుకోవచ్చు, పట్టు చీరలే కట్టుకుని చేసుకోవచ్చు వ్రతాలు.
నిజమే, పట్టు చీరలు నిజమే. ఒక లక్ష పెట్టి శుభ్రంగా కొనుక్కుని రోజుకోటి అమ్మవారికి కట్టచ్చండి.
అంత మంచి rate.
అలాగే టెంపుల్స్ వారు ఎవరికైనా కావాలనుకున్నా కూడా మీరు చక్కగా ఒక మంచిగా కావాల్సిన శారీస్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కంచి బార్డర్ తోటి ఇలా ప్యూర్ జరీ బై జరీ శారీస్ కూడానండి. నాకు నాలుగే రోల్ అయింది, సారీ. జరీ బై జరీ శారీస్ ఇప్పుడు మీకు eight thousand triple nine, ఆ నాలుగు రోజులు మాత్రమే.
Eight thousand triple nine eight triple నైన్కి వచ్చేస్తుంది. సరే, జరీ కానీ క్వాలిటీ కానీ ఇంత హెవీ అసలు
కానీ ఉపయోగం అమ్మా సాయి నిజంగా కూడా. అంటే చీర చూస్తే క్వాలిటీ మీకే అర్థమవుతుంది, ఇంక నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చే ధర మనకి ఎంతవరకు వర్త్ అనేది మీకే అర్థమవుతుందండి.
ఎక్కడా కూడా ఎవరు ఇవ్వని ధర మనం ఇస్తున్నాం మన యానివర్సరీ కాబట్టి.
ఇవ్వలేరు కూడా, ఎందుకంటే వీళ్ళు వీవర్స్ కాబట్టి ఇవ్వగలరు, వీళ్ళు తయారీ కాబట్టి.
ఎవ్వరు కూడా
లే మామూలుగా అంటే ఇవ్వడం కష్టము. సో ఎంత బాగున్నా
క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వము, డిజైన్స్లో కూడా కాంప్రమైజ్ అవ్వము.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. ఇవి ఇప్పుడు మీకు ఆఫర్లో సెకండ్ యానివర్సరీ సందర్భంగా పద్నాలుగు నుంచి పదిహేడో తేదీలోపు మీరు పర్చేజ్ చేసుకుంటే ఈ శారీస్ మీకు ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్కే వస్తాయండి. అటు పట్టుబై పట్టైనా తీసుకోండి, బార్డర్ మీనాకారి తీసుకోండి, లేదంటే ఇలా జరీ బై జరీ.
ఏదైనా తీసుకోండి, కంచి బార్డర్ మీనాకారి శారీ
ఇలా పెళ్లి కూతురికి హాయిగా నాలుగు నాలుగు చీరలు కూడా నలభై వేలు అయిపోతాయి.
అయిపోతుంది హ్యాపీగా.
మరి బ్రైడల్ కలెక్షన్ మీద ఎంత నుంచి ఎంతవరకు ఉంది?
బ్రైడల్ అయితే నిజంగా madam flat sixty percent offer పెట్టాం.
Flat sixty percent.
Flat sixty లక్ష రూపాయలు చీర నలభై వేలకి వచ్చేస్తుంది.
మరి అలా చూద్దాం అది కూడా ఒకసారి, ఎందుకంటే అది ఉపయోగం కదా.
అవి కూడా చూద్దాం ఒకసారి. నెక్స్ట్ అవి
ఇది నేను ఇంకెక్కువ చూపించట్లేదని మీరు ఏమనుకోవద్దు, మీరు స్టోర్ విజిట్ చేస్తేనే బాగుంటుందండి. ఎంటైర్ స్టోర్ కదా ఇప్పుడు ఆఫర్స్ అన్నీ నాలుగు రోజులు మాత్రమే. నిజంగా కూడా ఈ జరీ బై జరీ చాలా బాగుంది. ఈ రేటుకి నిజంగా ఎక్కడా కూడా రాదండి, అది మాత్రం వాస్తవం. మీరు ఒకసారి వచ్చి చూసుకోండి, మీకు నచ్చితే చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఉపయోగపడుతుంది ఈ ఆఫర్, చక్కగా ఉపయోగించుకోండి. పెళ్లి కూతురు చూసేద్దాం రండి. ఈ పాడియా శారీస్ మీద ఎంతవరకు ఉంది?
కంచి పాడియా బయట మార్కెట్ వాల్యూ పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఉంది. మనము మన యానివర్సరీ కింద ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తాం.
ఇంకేమనాలండి, ఇంత తక్కువగా వస్తుంటే.
మాటలు రాలేదు కదా.
చాలా బాగుందండి శారీ. ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకు వస్తుంది. పిల్లలకి హాయిగా పట్టుపరకనీలాగా కూడా కుట్టించేయచ్చు. పిల్లలకి హాఫ్ శారీస్ కావాలంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో కూడా number of designs madam, colour combinations, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్,
ఒక శుభకార్యానికి కావాల్సిన పట్టు చీరలు మీకు మంచి బడ్జెట్లో అయిపోతాయండి, అంతే. ఇది కూడా చాలా బాగుంది. క్లా క్లాత్ ఎంత బాగుందో అసలు, పట్టు కూడా ఎంత బాగుందండి.
కలర్ కాంబినేషన్స్ చూడండి అసలు.
కుట్టు బోర్డర్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే.
ఇది సిక్స్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తాయండి ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇవి పాడియా శారీస్ అంటారు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ శారీస్తో పాటు మనం ఒకసారి సిక్స్టీ పర్సెంట్లో ఉన్న బ్రైడల్ కలెక్షన్ చూసేద్దాం. Next bridal collection.
Bridal madam, ఇదంతా కూడా మనకి బ్రైడల్ కలెక్షన్.
ఓ
బ్రైడల్ కలెక్షన్ అయితే మనం చెప్పాల్సిన అవసరం, లాస్ట్ టైం ఫుల్ వీడియో కూడా చేసాం మనం.
అవును,
చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చినాయి. ఇవన్నీ pure two gram one gram saris. ఇవన్నీ బయట మార్కెట్ ఉన్న ప్రైస్ కన్నా మన దగ్గర ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది మనకి. ఇవన్నీ pure two gram sari.
ఓ flat sixty మనకి మంచి ఆఫర్ కదా.
ఇది
ఫ్లాట్ సిక్స్టీ అంటే చాలా మంచి ఆఫర్ అండి. ఎంతవరకు ఉండొచ్చు, ఎంత తగ్గొచ్చు ఒకటి చూద్దాం ఉండు. ఇది ఫర్ సపోజ్ ఒక లక్ష ఇరవై వేలు ఉంది ఈ శారీ అండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఉంది. ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మనకు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఫిఫ్టీ థౌసండ్ దాకా వచ్చేస్తుంది ఆల్మోస్ట్ మనకి.
ఇది కూడా ఎంత బాగుందో శారీ.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
ఈ బ్రైడల్ కలెక్షన్కి మాత్రం మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇది కూడా చాలా బాగుంది అబ్బా సాయి.
అసలు ప్రతి శారీ కూడా మీనాకారి కూడా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి మీనాకారి.
అవును, ఇది కూడా అంతేనండి, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఉంది. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తోటి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ ఇదైతే.
ఇది చూడండి మేడం,
ఇవి ఫ్లాట్ సిక్స్టీ ఉందా?
ఇది ప్యూర్ వన్ గ్రామ్ మీనాకారి కదా. ఫ్లాట్ సిక్స్టీలో ఎంత తెలుసు, ఇది అరవై వేలు చీర ఇరవై నాలుగు వేలకు వస్తుంది.
చాలా బాగా తక్కువగా వస్తుంది.
చాలా తక్కువ ఈ ఆఫర్లో మనకి.
ఇది బాగుంది.
ఇది డబల్ వర్క్ వచ్చి మనకి శారీలో కూడా మీనాకారి వస్తుంది. ఇది ఎనభై వేల రూపాయల చీర మనకి ముప్పై రెండు వేలకే వచ్చేస్తుంది.
ముప్పై రెండు వేలకి ఈ శారీ వచ్చేస్తుందండి.
ఇది
బాగుంది చీర. ఇప్పుడు వీటి మీద మనకి genuine discount flat sixty percent ఉంది. ఇవి మీరు ఏంటంటే మీరు టూ ల్యాక్స్కి వెళ్తారా, వన్ అండ్ హాఫ్కి వెళ్తారా, వన్ ల్యాక్కి వెళ్తారా, ఎంతకైనా వెళ్ళండి, ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఉంది.
బయట సెల్ఫ్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి వన్ గ్రామ్లో. మన దగ్గర ఈ సెల్ఫ్ శారీస్ కూడా ట్వంటీ ఫోర్ థౌజండ్కి వచ్చేస్తున్నాయి.
ఓ
బయట ఇదే శారీ అరవై వేలు డెబ్బై వేలు అమ్ముతున్న శారీ కూడా మనము ఇరవై నాలుగు వేలకి ఇచ్చేస్తున్నాం.
అసలు ఎంత బాగుంది, చాలా బాగున్నాయిగా అసలు, ఎంత బాగుంది. చాలా చాలా అందంగా ఉందండి చీర.
సెల్ఫ్స్లో కూడా చాలా డిజైన్స్,
అంటే పెళ్ళిళ్ళ వాళ్ళు ఈ ఆఫర్ కావాలనుకుంటే మీరు ఉపయోగించుకోవచ్చు. ఇది గోల్డ్ వస్తుంది,
కేవలం ఇరవై నాలుగు వేలకి, అరవై వేల రూపాయలు చీర ఇరవై నాలుగు వేల రూపాయలకి.
ప్యూర్ జరీతోటి తయారైన శారీస్. మనకి పద్నాలుగు నుంచి పదిహేడవ తేదీ లోపు మీరు షాపింగ్ చేసుకుంటే మీకు ఫ్లాట్ సిక్స్టీకి వస్తుంది.
అది కాక pure one gram pure one gram saris.
ఇది కూడా సూపర్ ఉంది శారీ, రోజ్ కలర్, చాలా అందంగా ఉన్నాయి శారీస్. ఇప్పుడు ఏంటంటే ఇలా మనం ఎన్ని చూపించినా దాహం తీరదు. అబ్బాయి చెప్పినట్టు, సాయి చెప్పినట్టు ఈ ర్యాక్లో ఉన్న ప్రతి శారీ మీద కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఓన్లీ బ్రైడల్ కలెక్షన్ మీద. అది మీకు పద్నాలుగో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు మాత్రమే, అంటే ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. Second anniversary Ashu silks వారికి సంబంధించి మనం పట్టుపై పట్టు చూసాం కదండి, ఆ ర్యాక్లో ఉన్న ప్రతి పట్టుపై పట్టు సారీ ఏదైనా తీసుకోండి eight thousand triple nine.
Eight triple nine zari by zari nine eight triple nine
నా పాడియా వచ్చి six triple nine, flat sixty.
six triple nine పట్టు ఫ్లాట్ sixty percent. ఇవి శాంపులే, స్టోర్కి వస్తే ఇంకెక్కువ చూడొచ్చు.
అదే సాయి అన్నట్టు నిజమే. ఎందుకంటే మనకి meenakari weaving border saris fifteen to eighteen thousand దాకా ఉంటాయి. అలాంటివి కూడా మనకి eight thousand triple nine వస్తున్నాయి.
eight triple nine వచ్చేస్తున్నాయి.
సో ఇంకా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
అద్భుతమైన ఆఫర్, మీ ఫేవరెట్ ఐటమ్ ఒక్కసారి ఇలా వచ్చింది.
అవునా, వింటేజ్ కలెక్షన్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ టైప్ కదా.
మీరు కట్టుకున్న వెరైటీ వింటేజ్ కలెక్షన్. మీరు కూడా తిట్టుకుంటారు నన్ను ఇప్పుడు ఈ రేట్ చెప్తే.
అవును కదా, మరి ఎంతకు వస్తావు?
ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
దేవుడా, ఇదేమిటి ఇది చాలా బాగా.
ఇప్పుడు చెప్ప
ఇది ఒక్కటి ఓపెన్ చేయమ్మా,
pure handloom silk mark double warp saris, light weight వింటేజ్వి మనకి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం.
చాలా బాగా వస్తున్నా. ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. ఇది ఏదో వరలక్ష్మి వ్రతానికి ముందు ఇవ్వచ్చు కదా, అందరం తరోటి కొనుక్కునేవాళ్ళం.
యానివర్సరీ సడన్గా డిసైడ్ చేశారు. ఇంతకు నిన్న కాక మనం తీసుకున్న వాళ్ళు కూడా మమ్మల్ని తిట్టుకుంటారు.
ఎంత బాగుందో చూడండి శారీ క్వాలిటీ చక్కగా మనకేమో ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్. ఇది బాగుంది.
అసలు ఎలా అని చెప్పండి, మీరు తీసుకున్న దానికన్నా తక్కువగా ఇస్తున్నాం ఇంకానే.
అదే కదా, ఇప్పుడు గొడవ పడాలి నేను. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను తీసుకున్న వెరైటీలోనే ఇలా కట్టుకున్న వెరైటీ శారీలోనే మీకు చిన్న బార్డర్ తోటి వచ్చింది.
పళ్ళు చూసారా మేడం?
ఇప్పుడు ఇది కూడా అదే ధర
పళ్ళు ఇది కూడా అంతే,
ఫైవ్ థౌజండ్ మనకి ట్రిపుల్ నైన్లో అంటే అసలు
ఆరు వేలకి pure handloom silk mark certified, ఎవరు ఇవ్వని రేట్ మనకి.
బ్యూటిఫుల్. అసలు ఇలా నాకింక ఏం చెప్పాలో తెలియట్లా. ఇది కూడా బాగుందండి. సొసైటీ పట్లో చక్కగా మనకి చిన్న బార్డర్ తోటి
ప్యూర్ కంచి సొసైటీ పట్టు, వింటేజ్, అలనాటి జ్ఞాపకాలు
వింటేజ్. ఇది ఎంతకు వస్తుంది?
అంతే ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే.
అరే నిజంగానండి, జెన్యున్ డిస్కౌంట్, చాలా బాగుంది.
పెళ్లి కూతుర్లు చెప్తున్నారు, ఎవ్వరో ఎక్కడా కూడా ఎవరిని ధరలు వేస్తున్నాం మనం
ఫస్ట్ టైం ఏమో కదా ఇలా ఇవ్వడం, ఎక్కడ ఫస్ట్ టైం అండి ఇది. ఎప్పుడు వీళ్ళు ఇంత తక్కువ ఎప్పుడు ఇవ్వలేదు.
ఆరు వేలకి.
చాలా బాగున్నాయి సార్. ఇది అసలు పెళ్లి కూతురికి ఎంత అద్భుతంగా ఉంటుంది చీర.
అసలు ఒకదాని మించిన ఒక అద్భుతం.
చాలా బాగున్నాయి. ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అన్నా కూడా అసలు చాలా షాక్ అనమాట. ఇంకా
ఎవ్వరు మార్కెట్లో ఇవ్వని ధర, ఇవ్వని క్వాలిటీ.
చాలా బాగుంది. ఒక్కసారి విజిట్ చేయండి. శుభకార్యాలు ఉన్నవారు మీరు విజిట్ చేసి చూసుకోండి. ప్రతి చీర కూడా చాలా బాగున్నాయి. pure హ్యాండ్లూమ్ శారీస్ మీకు మంచి ఆఫర్లో వస్తున్నాయి.
WhatsApp video call కూడా ఉంది. ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ కూడా.
ఇది బాగుంది, ఇది చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో అది.
వింటేజ్ బయట పదిహేను వేలు ఇరవై వేలు పెట్టినా దొరకట్లేదు వింటేజ్ ఇప్పుడు.
అవును,
అలాంటిది మనం ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నాడు చూడండి.
నువ్వు కరెక్ట్ విన్నావా రాంగ్ చెప్తున్నావా?
ఐదు వేల తొమ్మిది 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 వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వేలు మేడం ఖచ్చితం.
అయ్యో, ఎక్కడో పిల్లడు రాంగ్ విన్నాడు అనుకుంటా సాయి. మీ ఓనర్ గారిని పిలుస్తానుండు, అవునో కదో కను కనుక్కుంటా.
లేదు
ఇది కూడా బాగుందండి.
పిలుద్దాం.
మనకి పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఈ ఆఫర్ ఉంది.
నెమలి కంఠం గ్రీన్,
ఇది కూడా బాగుంది.
పికాక్ గ్రీన్, బ్లూ కల్నేత,
ప్యూర్ పట్టు శారీస్ చక్కగా అసలు ఎంత బాగున్నాయండి. మంచి నెమలకంఠం కలరు, ఎంత బాగుందో శారీ.
ప్రతిదీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే. ఈ ధరకి ఇస్తే ఇంకా జనాలు ఆలోచించండి
అంతే కదా, చాలా మంచి ధరలో ఇస్తున్నారు. ఎంటైర్ స్టోర్ మీద ఉందండి ఈ ఆఫర్. ఒక్క నాలుగు రోజులు మాత్రమే, పద్నాలుగు నుంచి పదిహేడు వరకు. Ashu Silks Emporium second anniversary సందర్భంగా ఇప్పుడు మీరు చూసారు కదా, ఇంకా నేను ఏం మాట్లాడాలో తెలియక నేను కూడా ఊరుకున్నా. మీరు చక్కగా విజిట్ చేయండి, మీరు చూడండి. శుభకార్యాలు ఉన్న వారికి ఇది ఒక మంచి ఆఫర్ అని నేను చెప్పగలను. చాలా తక్కువ ధరలో ఇచ్చేసినట్టే. సో ఇక మరి మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఫ్యాన్సీ చీర ఆరు వేలు పెట్టింది ఉండట్లు, అలాంటిది చక్కగా ఇలా ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో మీకు పట్టు చీర కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు కదా.
హ్యాపీగా.
అసలు ఏ చీర కాదు, నాకు ఈ చీర పెట్టండి పక్కన, నేను తర్వాత అంతా మాట్లాడతా.
పక్కన పెడతా.
చాలా బాగున్నాయండి కలర్స్. మీకు కావాలనుకుంటే మీరు కూడా చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కంటే కూడా స్టోర్ని విజిట్ చేస్తేనే మీకు మంచి బడ్జెట్లో మంచి శారీస్ వస్తాయి.
ఆన్లైన్లో ఒకటి కొంటారు, స్టోర్కి వస్తే రెండు కొంటారు,
కొన్ని చీరలు ఏమీ లేవు, ఎంటైర్ స్టోర్లో ఉన్నాయి. ఏదో కొన్ని చీరలు ఆ కొన్ని చీరలోనే కొనుక్కోండి, లేకపోతే ఇంత డిస్కౌంట్ అలా ఏమీ లేదు. ఎంటైర్ స్టోర్ మీద ఎప్పుడు ఇచ్చినా ఉమా అట్లాగే ఇస్తారు. సో మంచి ఆఫర్, మీరు చక్కగా ఉపయోగించుకోండి. గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు నుంచి పదిహేడో తేదీ వరకు, అంటే నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. నాలుగో రోజు అయిపోగానే ఇంక ఇవ్వరు, మళ్ళీ మామూలు ధరలే, అంతే కదా.
మళ్ళీ మామూలు ధరలే.
సో అందుకోసం అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.